బతుకమ్మ పండుగ సంప్రదాయం. దసరా నవరాత్రుల సమయంలో తెలంగాణ ప్రజలు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ బతుకమ్మ. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అసలు ఈ పండుగ జరుపుకునే సంప్రదాయం ఎప్పుడు మొదలైంది, దీని వెనుక కథలు ఏంటో తెలుసుకుందాం. ప్రకృతిని ఆరాధించే పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఇతర రాష్ట్రాలకు తెలియజేస్తూ తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఓవైపు నవరాత్రుల ఉత్సవాలు, మరోవైపు పువ్వుల పండుగ బతుకమ్మతో తెలంగాణ రాష్ట్రం కళకళలాడిపోతుంది. బతుకమ్మ ఎప్పుడు? రంగు రంగుల పూలను అందంగా పేర్చి ప్రకృతి పరవశించి పోయే విధంగా ఈ పండుగను జరుపుకుంటారు. కులం, మతం, చిన్న పెద్ద, ప్రాంతం అని తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే అద్భుతమైన పండుగ బతుకమ్మ. ఇంట్లోని ఆడవాళ్లు అందరూ అందంగా ముస్తాబై బతుకమ్మ తయారు చేసి వాటి చుట్టూ చేరి జానపద గేయాలు ఆలపిస్తూ నృత్యాలు చేస్తూ సంబరాలు చేసుకుంటారు. దసరా నవరాత్రుల సమయంలో జరిగే ఈ పండుగ చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఏ వీధిలో చూసిన మహిళకు పట్టుచీరలు ధరించి దగదగలాడే నగలు వేసుకుని బతుకమ్మను తల మీద పెట్టుకుని ఊరేగింపుగా వస్తారు. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ గౌరీ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. బతుకమ్మ పండుగ వెనుక కథలు. ఈ పండుగ జరుపుకునే ఆనవాయితీ ఇప్పటి కాదని పెద్దలు చెబుతారు. సుమారు వెయ్యి సంవత్సరాలకు పైగా ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. మొదట్లో గ్రామాల్లో జరుపుకుంటుండగా అది ఊరు వాడ నుంచి వివిధ ప్రాంతాల ప్రజలు జరుపుకోవడం మొదలు పెట్టారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అనేక మంది తెలుగు ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. బతుకమ్మ పండుగ జరుపుకోవడం వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గౌరీదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించింది. అతడితో యుద్ధం చేసిన అలసిపోయిన అమ్మవారు ఆశ్వీయుజ పాడ్యమి నాడు నిద్రపోయింది. అమ్మను మేల్కొలిపేందుకు భక్తులు బతుకమ్మ అంటూ పూజలు చేశారు. అలా విజయదశమి సమయంలో అమ్మవారు మేల్కొన్నారు. అప్పటి నుంచి బతుకమ్మ జరుపుకుంటున్నట్టు కొందరు చెబుతారు.
చోళ రాజు ధర్మాంగదకు పెళ్లి జరిగి సంవత్సరాలు గడిచినప్పటికీ పిల్లలు కలుగలేదు. ఎన్నో పూజలు, వ్రతాలు ఆచరించిన తర్వాత అతడి భార్య లక్ష్మీదేవి లాంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆమె ఎన్నో ప్రమాదాలను తట్టుకుని బతికింది. విషయానికి తెలుసుకున్న ఋషులు ఆడబిడ్డను చూసి ఆమెను బతుకమ్మ అని ఆశీర్వదించారట. అందువల్ల ఆమెకు తల్లిదండ్రులు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి బతుకమ్మ ఆడపడచుల పండుగగా మారిందని మరికొందరు చెబుతారు. My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.